భగవద్గీత మొదటి అధ్యాయం, శ్లోకం నాలుగు. సంజయ ఉవాచ అత్ర శూరా మహేశ్వాసా భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథ. అర్థం: సంజయుడు చెప్పాడు, ఇక్కడ పాండవ సైన్యంలో భీముడు మరియు అర్జునుడితో సమానమైన మహాధనుర్ధారులు, శూరులైన యుయుధానుడు, సాత్యకి, విరాటరాజు మరియు మహారథుడైన ద్రుపదరాజు ఉన్నారు. వివరణ: ఈ శ్లోకంలో దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యులకు పాండవ సైన్యంలోని ప్రముఖ యోధులను గుర్తిస్తున్నాడు. అతడు ప్రత్యేకంగా యుయుధానుడు, సాత్యకి, కృష్ణుడి సారథి, విరాటరాజు, మత్స్యదేశపు రాజు, పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్న సమయంలో ఆశ్రయమిచ్చినవాడు మరియు ద్రుపదరాజు, ద్రౌపది తండ్రి మరియు పాండవుల మిత్రుడు వంటి మహారథులను పేర్కొన్నాడు. ఈ యోధులు భీముడు మరియు అర్జునుడితో సమానమైన యుద్ధ నైపుణ్యం కలిగి ఉన్నట్లు దుర్యోధనుడు హైలైట్ చేస్తున్నాడు. దుర్యోధనుడి ఈ మాటలు పాండవ సైన్యం శక్తి మరియు సంఘటితత్వాన్ని తన సైన్యానికి హెచ్చరించడానికి మరియు యుద్ధం యొక్క గంభీరతను సూచించడానికి ఉపయోగించాడు. ఇది అతని మనస్తాపాన్ని మరియు యుద్ధానికి ముందు ఉన్న ఆత్మవిశ్వాస లోపాన్ని కూడా ప్రతిబింబిస్తుంది.